ఎంతో రుచిగా ఉండేటువంటి మెంతి egg పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందంటే సూపర్ యమ్మీగా ఉంటుందన్నమాట. ముందుగా దాని గురించి ఎగ్స్ బాయిల్ చేసేసుకుని ఘాట్లో పెట్టుకుని పసుపు కోట్ చేసుకుని పెట్టుకుంటామండి. ఇప్పుడు బాణంలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని 1.5 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటామండి. మెంతుల్ని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, కాకపోతే పర్ఫెక్ట్గా వేసుకుంటేనే బాగుంటుంది. అది చక్కగా వేగి మంచి స్మెల్ వస్తున్నప్పుడు పసుపు కోట్ చేసుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసేసుకుని చక్కగా అవి వేగేలాగా ఫ్రై చేసుకుంటాం అనమాట. 1-2 నిమిషాల పాటు వేగిపోయినాయండి ఎగ్స్ మనం పక్క తీసేసుకుంటాము. ఇంకా అవి తీసేసుకున్న తర్వాత స్లిట్ చేసిన పచ్చిమిర్చిని ఒక 4-5 యాడ్ చేసుకున్నామండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీడియం సైజ్ అయితే ఒక 2-3 తీసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. మెంతుల్ని దూరగా వేపుకోవాలండి, అప్పుడే ఆ రుచి ఆ ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్ వేగడానికి వీలుగా మనం మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటాము. ఆఫ్టర్ 2 మినిట్స్ మనం ఒక్కసారి మిక్స్ చేసేసుకుని 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటాము. అంటే కారము పులుపు అనేది ఎప్పుడు కూడా మీ ఇంట్లో మీరు ఎలా తింటారనే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోండి. కారం కూడా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ వేసేసుకుని ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసిన పూర్తి జ్యూస్, మీకు పులుసు ఎంత లిక్విడ్గా కావాలనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు చక్కగా ఉడకనిస్తామండి. ఆనియన్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయ్యి, అంటే క్యారమలైజ్ అయ్యి ఆ పులుసులో చక్కగా ఉడికి భలే ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసేసుకుంటాము. ఇంకంతేనండి, వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి మెంతి egg పులుసు వేసుకుని తిని చూడండి, అద్భుతం అనిపిస్తుంది. ఎవరైనా సరే చాలా చాలా ఇష్టపడతారండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి.